నెల రోజులుగా చినుకు జాడలేదు. పక్షం రోజులుగా ఎండ తీవ్రత పెరిగింది. ఈ ప్రభావంతో వేరుశనగ పంట వాడుముఖం పడుతోంది. పంట చేతికొస్తుందో రాదోనని రైతులు దిగాలు పడ్డారు. ఇలాంటి సమయంలోనే రెయిన్ గన్లు, స్ప్రింక్లర్లతో పంటలపై జల్లులు కురిపిస్తోంది ప్రభుత్వం. ముఖ్యమంత్రే స్వయంగా క్షేత్రస్థాయిలో పర్యటించడం, జిల్లాలో మంత్రులను మోహరించడం లాంటి చర్యలతో పంటను కాపాడుకోగలమని రైతులు గట్టిగా నమ్ముతున్నారు. చిత్తూరు జిల్లాలో సాగునీటి వనరులు తక్కువ, మెట్ట పొలాలే అధికం. ఏటా ఖరీఫ్లో 4 లక్షల ఎకరాల్లో పంటలు సాగవుతాయి. వర్షాధారంతో సాగయ్యే పంటల్లో వేరుశనగదే సింహభాగం. గడిచిన 10 ఏళ్లలో 7-8 ఏళ్లు పంటలు దెబ్బతినడం, ప్రభుత్వం కరవు మండలాలు ప్రకటించి పరిహారం చెల్లించడం ఆనవాయితీగా మారింది. ఖరీఫ్ సేద్యమంటేనే రైతుకు విసుగొచ్చే పరిస్థితి వచ్చింది. ఈసారి కూడా కొంతమేర అలాంటి పరిస్థితులే కనిపించాయి. సుమారు 4 లక్షల ఎకరాల్లో సాగు చేసిన వేరుశనగ పంట గట్టెక్కడం కష్టమేనని రైతులు భయపడ్డారు. అయితే నేరుగా ముఖ్యమంత్రి రంగంలోకి దిగడం, మంత్రులను కార్యక్షేత్రంలోకి దింపడం వల్ల పరిస్థితి పూర్తిగా మారిపోయింది. పంటలను కాపాడేందుకు చిత్తూరు జిల్లాకు 1600 రైన్ గన్లు, 1600 స్ప్రింక్లర్లు, 400 డీజిల్ ఇంజన్లు అందుబాటులోకి తెచ్చారు. ప్రభుత్వ ప్రత్యక్ష ప్రమేయంతో అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా పనిచేస్తున్నారు. పంటల సంరక్షణా చర్యలు నిరంతరం కొనసాగిస్తున్నారు. పశ్చిమ ప్రాంతాలైన పీలేరు, తంబళ్లపల్లె, పుంగనూరు, పలమనేరు, కుప్పం నియోజకవర్గాల్లో ఉప ముఖ్యమంత్రి చినరాజప్ప, మంత్రులు నారాయణ, సిద్ధా రాఘవరావు, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి రెయిన్ గన్ల రక్షణ తళ్లను పర్యవేక్షిస్తున్నారు. మంత్రి నారాయణ పీలేరు నియోజకవర్గంలోని సోముల, పీలేరు మండలాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించారు. రెయిన్ గన్ల పనితీరును పరిశీలించారు. ప్రభుత్వం చేపడుతున్న చర్యలపై రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకొంచెం ముందే రెయిన్ గన్లు అందుబాటులోకి వచ్చుంటే నష్టం తగ్గుండేదని చెప్తున్నారు.
ఈ రెయిన్ గన్ వల్ల మనము పెట్టుకొని దాన్ని సహకరించుకుంటే చాలా మంచి టైంలోనే ఇస్తూ ఉన్నారు. మనం పెతకొచ్చి మనం చేసుకోవాలి, చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది, బాగా కాపు కూడా వస్తుంది. 4 ఎకరాలు ఉంది, మేము ఇంకా ప్రయత్నం చేయలేదు, ఇప్పుడు చేయాల. ఇప్పుడిప్పుడే కదా అందరికీ అవసరం అని ఇంకో రైతు పోతుంది కాబట్టి మేము తెచ్చుకుందాం అనుకున్నాం.
ఎక్కడంటే కంప్లీట్గా ఎండిపోయేది, పూర్తిగా ఎండిపోయేది. ఏమంటే ప్రభుత్వం సహాయంతో ఇప్పుడు మనమేమో ఒక కాలు భాగం అట్లా కాపాడుకోవచ్చు. 3 ఎకరాలు చిన్ని పంట వేసినాము. అది ఇప్పుడు ఇంకా 16 రోజులు ముందుగా ఇచ్చింటని మాదిరి మనకేమో రైతుకేమో ఆదాయమే.
పెట్టినారు, పెట్టిన దానివల్ల కొంచెం ఒక అర్ధ భాగం ఉపయోగమే సార్.
లేకపోయింటే ఎట్లా ఉండేది?
లేకపోతే మొత్తం భరించుకోవాల్సి, మొత్తం నష్టం. ఈ అగ్రికల్చర్ అని మేము గింజలు కూడా కొన్నాము, వాళ్ళు మందులు దిప్సం కూడా ఇచ్చినారు, ఈ కలిపే పౌడర్ ఇచ్చినారు.
ఈ వర్షం లేని వల్ల పంటలు ముక్కాలు భాగము వెళ్ళిపోయినాయి, నష్టమైపోయింది. ఇప్పుడు వస్తే 25% రావచ్చు. అది ఈ రెయిన్ గన్నుల వల్ల 25% అది కూడా పశువుల మీద వస్తుంది తప్పితే పంట అయితే ఏం రాదు సార్.
ఈ మిషన్ ఒక నెల ముందు పెట్టినంటే రైతు పంట బాగా వచ్చిండు సార్.
ఇప్పుడు
ఇప్పుడు మిషన్ పెట్టినాక ఏదో ఒక 10% వస్తుంది సార్, అంతే. అసలు మేత వస్తుంది. ఈ చెనిక్కాయ మాత్రం 10% సార్ నూటికి.
2 రెయిన్ గన్లు, 2 స్ప్రింక్లర్లను కలిపి ఒక యూనిట్గా ప్రభుత్వం పరిగణిస్తోంది. ఒక్కో యూనిట్ రోజుకు 12,000 ఎకరాలు తడపగలదని అంచనా. వీటిని జిల్లాకు కేటాయించిన వెంటనే వేరుశనగ పంటను తడిపేలా అధికారులు చర్యలు చేపట్టారు.